నమస్తే, welcome to S R K news. ముందుగా హెడ్లైన్స్. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రారంభం. ముందంజలో దూసుకువెళ్తున్న ఆలపాటి. గంజాయి నియంత్రణపై దృష్టి పెట్టాలి. అసెంబ్లీలో గలం విప్పిన గల్లా మాధవి. ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని డిఎల్ఎస్ఏ సెక్రటరీ జియావుద్దీన్ పిలుపు. Guntur కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం నుంచి రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లను బ్యాలెట్ బాక్సుల నుంచి తీసి యాభై చొప్పున నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది బండిల్స్ కట్టారు. అదేవిధంగా తొంభై మూడు ఓట్లతో మరొక బండిల్కి కట్టే ప్రక్రియ జరిగింది. వ్యాలిడ్ ఓట్లను అభ్యర్థులకి కేటాయించిన ట్రేలలో వేసి రౌండ్కి వెయ్యి చొప్పున ఓట్లు ఇచ్చి ఇరవై ఎనిమిది టేబుల ద్వారా లెక్కింపు చేపట్టారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించారు. Guntur పశ్చిమ నియోజకవర్గంలో గంజాయి వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు. బడ్జెట్ సమావేశంలో భాగంగా సోమవారం మాధవి మాట్లాడారు. సీసీ కెమెరాలు, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలని అన్నారు. వైసీపీ హయాంలో చిల్లర దుకాణాల్లో గంజాయి విక్రయాలు జరిగాయని గుర్తు చేశారు. డీ అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేసుకోవాల్సిన దుస్థితి వైసీపీ తీసుకువచ్చిందని అన్నారు.
డీ అడిక్షన్ సెంటర్స్ అత్యవసరంగా ఏర్పాటు చేసుకోవాల్సిన దుస్థితిని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అధ్యక్ష గత పాలకులు. అధ్యక్ష, Tdp హయాంలో శివారు ప్రాంతాల్లో చెక్ పోస్టులు, పాట్రోలింగ్ ప్రహారా చాలా సమర్థవంతంగా కొనసాగేవి అధ్యక్ష. గడిచిన ఐదేళ్లలో ఈ తరగా ఈ తరహా నిఘాని పూర్తిగా తీసేయడం జరిగింది అధ్యక్ష. పట్టపగలే జనావాసాల మధ్య ఈ గంజాయి డ్రగ్స్ సేకరణ ఆ, ఆ, విపరీతంగా జరుగుతూ ఉన్నది అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా మంత్రివర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష, పూర్తిగా అర్బన్ ప్రాంతం అవడం వల్ల మా ఈ ప్రాంతంలో స్టూడెంట్స్ అదే విధంగా బయట ప్రాంతాల నుంచి వచ్చే వాసులు చాలా మంది ఉండడం వలన వీటి పట్ల ఈ వినియోగం పట్ల అవగాహన ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అదే విధంగా విపరీతమైన డ్రగ్స్ ఈ రోజు వాడుతున్న నేపథ్యంలో బోల్డెన్ అరెస్టులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. ఎన్నో రకాలుగా పేపర్లో చూస్తున్నాం అధ్యక్ష మా నియోజకవర్గం నుంచి. కాబట్టి ఆ పాట్రోలింగ్ వ్యవస్థ, అదే విధంగా అవసరమైన ప్రాంతాల్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి సీసీ కెమెరాలను కూడా అత్యవసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని న్యాయస్థానాలు ఈ నెల ఎనిమిదో తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ వెల్లడించారు. డిఎల్ఎస్ఏ కార్యాలయంలో సోమవారం ఆయన మాట్లాడారు. రాజీ మార్గమే రాజమార్గమని కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ సమస్యల్ని పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. దీని ద్వారా సమయంతో పాటు నగదు ఆదా అవుతుందని అన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా గౌరవనీయ జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవనీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం యొక్క మొట్టమొదటి లోక్ అదాలత్ను ఈ నెల ఎనిమిదవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన గౌరవనీయులైన చైర్మన్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ Guntur వారి మార్గదర్శకత్వంలో మరియు ఆయన పర్యవేక్షణలో మన ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని కోర్టు సముదాయాల్లో ఈ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో ఈ లోక్ అదాలత్లో మన కక్షిదారులు అన్ని సివిల్ కేసులు, execution cases, cheque bounce cases, motor accident cases మరియు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు అన్నీ రాజీ పడవచ్చు. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు తమ యొక్క వివాదాలను పరిష్కరించుకొని అవార్డును పొందవచ్చు. ఈ అవార్డుకు అప్పీల్ ఉండదు, అంతిమ తీర్పుగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఇద్దరు విజేతలే. ముఖ్యమైన విషయం ఇంకోటి ఏమిటంటే, సివిల్ కేసుల్లో రాజీ పడినచో వారు కట్టిన కోర్టు ఫీజు వారికి వాపసు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క విషయాలను ప్రజల్లోకి వేగవంతంగా తీసుకెళ్లాలంటే ఎలక్ట్రానిక్, ప్రింట్, డిజిటల్ మీడియా యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరం. అందువలన ఈ విషయాలను ప్రజల్లోకి వేగవంతంగా తీసుకెళ్ళి కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్లు చూసి ఈ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాను.
AndhraPradesh municipal workers union Guntur నగర శాఖ సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బందెల రవికుమార్, కోటా మాల్యాద్రి మాట్లాడారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులని పర్మనెంట్ చేయాలని, స్థానిక సంస్థల్లో జనాభాని అనుగుణంగా కార్మికులను పెంచాలని చెప్పారు. ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని కోరారు.
విడుదల చేయాలి, విడుదల చేయాలి ఆప్కాస్ను వెంటనే. రద్దు చేసిన పక్షంలోనే మున్సిపల్ శాఖే జీతభత్యాలు ఇవ్వాలి. కాంట్రాక్టర్లకు అప్పగించవద్దు, కాంట్రాక్టర్లకి ఆప్కాస్ వర్కర్లకు అప్పగించవద్దు, కాంట్రాక్టర్లని ఆప్కాస్ వర్కర్లకు అప్పగించవద్దు, వద్దు కాంట్రాక్టర్లకు అప్పగించవద్దు, కాంట్రాక్టర్లకు అప్పగించవద్దు, కాంట్రాక్టర్లకు అప్పగించవద్దు. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే, కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ఆందోళన ఈరోజు కలెక్టర్ కార్యాలయం దగ్గర జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే మరి నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మరి మున్సిపల్ కార్మిక రంగాన్ని అంతా కూడా ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేస్తూ ఉంది. దాన్ని మొన్న చెప్పడం కూడా మరి క్యాబినెట్లోనే మరి వాళ్ళు తీసుకున్న నిర్ణయం మరి సరైంది కాదని, ఈ ఏదైతే ఆప్కోసు ఈరోజు గత ప్రభుత్వం పెట్టిన ఆప్కోసు వల్ల ఒకటో తారీఖు జీతాలు వస్తూ ఉన్నాయి. పిఎఫ్ ఈఎస్ఐ సంబంధించి కొంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అవి కూడా సరిచేసి డిపార్ట్మెంట్గానే మరి అందరు కూడా జీతాలు ఇవ్వాలని, పిఎఫ్ ఈఎస్ఐ సంబంధించి మరి ఇదంతా కూడా సరిచేయాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. అట్లాగే గతంలో మరి ఆప్కోస్ ఏదైతే ప్రైవేట్ ఆప్కోస్ అంటే ఇవాళ వాస్తవం కూడా ప్రైవేటు సంస్థ అది, కానీ దాని నిర్వహణ ఎండీకి సంబంధించి ప్రైవేటు వ్యక్తి బదులు ఐఏఎస్ అధికారిని ఉంచి మరి మున్సిపల్ డిపార్ట్మెంట్గానే దాన్ని నడపాలని కోరుతా ఉన్నాం. అట్లాగే కార్మికులకి మరి పది నెల ఒకటో తారీఖు జీతాలతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా త్వరితగతిన సెటిల్ చేయాలని, వాళ్ళకి రావాల్సిన బదిలీలన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే మరి కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఏదైతే వయో వయసుకు సంబంధించి కూడా రిటైర్మెంట్ని మరి ఆ పేరుతోటి రిటైర్మెంట్ చేసిన వాళ్ళకి కొంతవరకు కూడా బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు. అట్లాగే మరి వాళ్ళకి రావాల్సిన మరి పెన్షన్కి సంబంధించి కానీ పిఎఫ్ సంబంధించి ఈఎస్ఐ ఆ పెండింగ్ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లు ఉన్నాయి. మరి వీటన్నిటితో పాటు సరణ్ లీవ్ సంబంధించి మరి పర్మనెంట్ కార్మికులకు సంబంధించి సరణ్ లీవులు మరి మూడు సరణ్ లీవులు ఇప్పుడు అప్లై చేసుకుని ఉన్నారు. అవన్నీ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. అట్లాగే డిఎల్ సంబంధించి నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఆ నాలుగు డిఎల్ని వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు జనాభా పెరిగిన ఏదైతే జనాభా పెరుగుదల ఉందో దానికి అనుగుణంగా కార్మికుల సంఖ్యని పెంచాలని, మరి పెంచి తద్వారా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలి తప్ప స్వచ్ఛ భారత్ను మరి ఇంకొక పేర్లతోటి పిలుపునిస్తే సరిపోదు. జనాభాను పెంచి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలి, కార్మికులకి పని ఒత్తిడి తగ్గించి వాళ్ళు ప్రశాంతంగా పనిచేసుకునే దానికి అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మిక సమస్యలను పరిష్కరించమని చెప్పేసి అనేది మేము చాలా రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నాము. అయితే గత ప్రభుత్వము మరి ఇచ్చిన హామీలను నెరవేర్చకముందే ఈ రోజున ఈ ప్రభుత్వము మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేసి మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని మరి రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి కల్పిస్తూ ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేసుకుంటే మరి ఆ కార్మికుల్ని మరి కాంట్రాక్ట్ పద్ధతిలో కానీ ఏజెన్సీలకు కానీ ఇవ్వడానికి కుట్రపూరితమైన ఆలోచన జరుగుతూ ఉంది. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ప్రధానంగా మరి అవుట్సోర్సింగ్ కార్మికులకి కార్యనిర్వహణ కానీ, జీతభత్యాలు కానీ, అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐలు కానీ మరి ఖచ్చితంగా మరి మున్సిపల్ శాఖే నిర్వహించాలి. అట్లానే కాంట్రాక్టర్లకి ఏజెన్సీలకి ఇస్తే మరి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. దాన్ని మరి మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున అన్ని జిల్లాల్లో మళ్ళీ కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించి మరి కార్మికులని మున్సిపల్ శాఖకే అప్పగించి వారి వేతనాలను వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐలని మరి వాళ్ళకి సక్రమైన ఆలోచనతోటి నడపాలని చెప్పేసినది మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము.
Guntur తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ సోమవారం డొంక రోడ్డు మూడు వంతెనల పనుల్ని పరిశీలించారు. ఆర్యూబీని కలిపే అప్రోచ్ రోడ్డు విస్తీర్ణం సరిపడినంత లేదని, ఇల్లు తొలగించి రహదారి విస్తరణ చేస్తే ఎటువంటి సమస్య ఉండదని నజీర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషయంపై నగరపాలక సంస్థ కమిషనర్తో మాట్లాడతానని చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఎనిమిదిన మెగా బిజినెస్ అవార్డుల ప్రదానోత్సవం జరగనుంది. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం సోమవారం కన్నవారి తోటలోని ఇదోస్ డెంటల్ క్లినిక్ లో జరిగింది. వి ఈవెంట్స్ వ్యవస్థాపకులు దుర్గాప్రసాద్, ఇదోస్ dental hospital C E O Chinta Mahesh, V events సభ్యులు గౌస్, హసీనా, ఆసియా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
గత టెన్ ఇయర్స్ నుంచి Guntur లో డెంటల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. సో ఈ రోజుల్లో డెంటల్ అంటే నొప్పితో పాటు కాన్ఫిడెంట్ పెంచడం. అటువంటి కాన్ఫిడెన్స్ మేము ఇండైరెక్ట్గా కూడా పెంచ పెంచగలుగుతున్నాం. అది ఎలా అంటే ఇటువంటి ఈవెంట్స్ ద్వారా. మన Guntur లో ఈ మార్చ్ ఎయిత్న ఉమెన్స్ డేని పురస్కరించుకొని A K Biryani House presents V Events ఆధ్వర్యంలో business awards along with fashion show జరుగుతూ ఉందండి. సో ఇది ఉమెన్స్కి ఒక మంచి చక్కని ప్లాట్ఫామ్. సో ఉమెన్స్లో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఈ అవార్డు యొక్క ఫంక్షన్ చాలా ఉపయోగపడుతుంది.
So ఈ కేటగిరీలో మీకు చాలా అవార్డ్స్ ఉన్నాయి. బిజినెస్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్, ఎంటర్ప్రెనర్, దాంతోపాటు startup of the year, C E O of the year and fastest growing company. So మన బిజినెస్ లెవెల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి, దాన్ని రికగ్నైజేషన్ చేయడానికి ఇటువంటి అవార్డ్స్ ఫంక్షన్ చాలా బాగా పనికొస్తుంది అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మన వి ఈవెంట్స్ వాళ్ళు సక్సెస్ఫుల్గా సీజన్ వన్ హైదరాబాద్లో చేశారు, సీజన్ టూ విజయవాడలో చేశారు, సీజన్ త్రీ లక్కీగా మన Guntur కి వచ్చింది. ఇటువంటి గ్రాండ్ ఈవెంట్కి ఇథోస్ డెంటల్ ఎప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచడానికి మెగా స్పాన్సర్గా ఉంటున్నామండి. సో ఈ ఈవెంట్ మార్చ్ ఎయిత్న Guntur లో ప్లాన్ చేస్తున్నారు. సో అందరూ ఉమెన్స్ మీ బిజినెస్ కేటగిరీలో ఎవరైతే పాసిబిలిటీ ఉందో వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ బిజినెస్ అవార్డ్స్ పేజ్ని ఓపెన్ చేసి నామినేట్ అవ్వాల్సింది కోరుచున్నాము. డెఫినెట్గా అందరం కలిసి ఇటువంటి ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా చేస్తే నెక్స్ట్ Guntur లో ఇటువంటి బిజినెస్ అవార్డ్స్ ఉమెన్స్ని ఎంకరేజ్ చేయడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. Thank you once again.
Guntur లో వి ఈవెంట్స్ వాళ్ళు మనకి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఏకే బిర్యానీ వాళ్ళు దీనికి టైటిల్ విన్నర్ స్పాన్సర్స్గా అయితే ఇస్తున్నారు. సో మన Guntur మహిళలకి మార్చి ఎనిమిదో తారీఖు ఉమెన్స్ డే రోజున ఇవి business awards plus fashion show అయితే కండక్ట్ జరుగుతుంది. ఫ్యాషన్ షోలో నేను ఒక మెంబర్ని. సో నేను కూడా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాలాగా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయాలని, ప్లస్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ అవార్డ్స్ కేటగిరీస్ మన ఈ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఉంది. సో దాంట్లో జాయిన్ అయ్యి ఇదవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను. మన Guntur లో గ్రాండ్ సక్సెస్ చేయాలని ఈ ఈవెంట్స్ నుంచి ప్రసాద్ సార్ కండక్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రామ్ని మనం మంచిగా మన Guntur లో దీన్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాను. విజయవాడ నుంచి ఇప్పుడు Guntur కి మనకు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. సో మన Guntur లో ప్రతి ఒక్కరు ఈ ఫ్యాషన్ షోకి పార్టిసిపేట్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఆ, ఈ నెల ఎనిమిదో తారీఖున మనం Guntur లో ఉమెన్స్ డే స్పెషల్ కింద మనం entrepreneur awards, business awards, star iconic awards conduct చేస్తున్నాం. ఈ ఈవెంట్కి మాకు టైటిల్ స్పాన్సర్గా ఏకే బిర్యానీ హౌస్ వాళ్ళు వచ్చారు. సో మనం ఈ ఫీమేల్స్కి ఏంటంటే ఇది ఒక మనం ఫీ- మహిళలను ఒక ప్రోత్సహించడానికి మనం ఈవెంట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్క మహిళ అనే వాళ్ళు వచ్చి మన ఈవెంట్లో పార్టిసిపేషన్ చేసి సక్సెస్ చేయాలని చెప్పి దీన్ని కోరుకుంటున్నాం. సో దీనికి మాకు మెగా స్పాన్సర్గా ఇథోస్ డెంటల్ వాళ్ళు వచ్చారు. అలాగే ఈవెంట్ కండక్ట్ చేసేది వి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నాం ఇది. సో ప్రతి ఒక్కరు ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది వెన్యూ వచ్చి ఎం కన్వెన్షన్ అండి, ఆ, Guntur లో జరుగుతుంది. సో ఈ- ఈ నెల ఎనిమిదో తారీఖున జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఇన్స్టా పేజ్లో చూసి మమ్మల్ని ప్రమోట్, మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. One and all thank you so much one and all.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రారంభం. ముందంజలో దూసుకువెళ్తున్న ఆలపాటి. గంజాయి నియంత్రణపై దృష్టి పెట్టాలి. అసెంబ్లీలో గలం విప్పిన గల్లా మాధవి.
ఎనిమిదిన జాతీయ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవాలని డిఎల్ఎస్ఏ సెక్రటరీ జియావుద్దీన్ పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.